ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నారు.
ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. యూనియన్ బడ్జెట్ 2025-26 వికసిత్ భారత్ లక్ష్యంగా the power of rising middle class. గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు, యూనియన్ ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు మరి ఫిబ్రవరి 1న 50 లక్షల కోట్లు, మరి మొట్టమొదటిగా చరిత్రలోనే మొట్టమొదటిగా 50 లక్షల కోట్లు దాటినటువంటి బడ్జెట్ని లోక్సభలో ప్రవేశపెట్టిన విషయం మనందరికీ తెలుసు. మరి ఈ బడ్జెట్లో గరీబ్, యూత్, అన్నదాత, మహిళలకు అత్యధిక ప్రాధాన్యత కల్పించిన విషయం మనందరికీ తెలిసిందే. మరి మధ్యతరగతి వ్యక్తికి 12 లక్షల వరకు పన్ను రాయితీ, అంటే 12 లక్షల రూపాయల రిబేటుని కల్పించడము ఈరోజు దేశ చరిత్రలోనే ఒక చరిత్రాత్మక నిర్ణయం ఇది. మరి అదేవిధంగా ఉద్యోగులకైతే 75,000 వరకు మరి రిబేటు, అంటే ఉద్యోగస్తులకి 12,75,000 వరకు కూడా వారు పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. మరి దేశ ప్రజలు ఏ రకంగా దీన్ని స్వాగతిస్తూ ఉన్నారు, దేశ ప్రజలు ఏ విధంగా సంతోషంగా ఉన్నారన్నది మనకి ఢిల్లీ ఎలక్షన్స్లోనే మనం దీని యొక్క రిజల్ట్ కూడా చూసినాం. అంటే యావత్ దేశ ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేసిండ్రు ఈ యొక్క నిర్ణయం పట్ల. అదేవిధంగా మరి నరేంద్ర మోదీ గారి సర్కార్, మరి అన్నదాతల సర్కార్, రైతుల సర్కార్ అని చెప్పడానికి కూడా వారు ఎన్నో గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు. దాంట్లో మనం చూసినట్టయితే ఈసారి బడ్జెట్లో కిసాన్ క్రెడిట్ కార్డ్స్, అంటే రైతులకు రుణ పరిమితిని ఈ యొక్క క్రెడిట్ కార్డ్స్ని 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కూడా మరి పెంచడం జరిగింది. అదేవిధంగా మరి పత్తి సాగు కూడా దేశంలో ఎక్కువ ఉన్నది, తెలంగాణలో కూడా మరి పత్తి సాగు ఎక్కువ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. మరి పత్తు దిగుబడి పెంచే విధంగా కూడా 5 సంవత్సరాలకి ఒక మంచి ప్రణాళికని కూడా రూపొందించారు. మరి పప్పు ధాన్యాల దిగుబడి పెంపు కూడా ఈరోజు 1000 కోట్ల కేటాయింపు చేసి మరి దానికి సంబంధించిన ప్రణాళికను కూడా రూపొందించారు. మరి పసుపు బోర్డు, మరి మోదీ సర్కార్ చెప్పిందే చేస్తుంది, దానికి ఈరోజు నిదర్శనమే మా యొక్క అరవింద్ గారు, మా నిజామాబాదు ఎంపీ గారు ఏ రకంగా మరి పసుపు బోర్డు కూడా ఈరోజు నరేంద్ర మోదీ సర్కారు ఈరోజు ఇవ్వడము, మరి మనకు తెలంగాణ నుండి ప్రాతినిధ్యం వస్తున్న వారికే మరి ఈరోజు దానికి సంబంధించిన చైర్మన్ కూడా మనకి ఇవ్వడం మనందరం కూడా చూసినాం.
అదేవిధంగా గ్రామీణాభివృద్ధి రైతులకు కూడా ఈరోజు ఈ బడ్జెట్లో గ్రామీణాభివృద్ధికి రైతులకు మరి గ్రామీణాభివృద్ధికి సంబంధించి 2,67,817 కోట్లు కేటాయింపు, గ్రామీణ అభివృద్ధి హామీకి 88,000 కోట్ల కేటాయింపు, గ్రామీణ తాగునీటి పథకము అంటే జల్ జీవన్ మిషన్ కూడా 67,000 కోట్లు కేటాయించారు. పిఎం కిసాన్ యోజన కూడా 63,500 కోట్లు కేటాయించారు. మరి ఈరోజు తెలంగాణలో నల్గొండలో ఎక్కడికి పోయినా కూడా మరి మోదీ గారి డబ్బులు వచ్చినాయి కానీ ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి డబ్బులు పడతలేవు, మరి మమ్మల్ని మోసం చేసిందని చెప్పి యావత్ నల్గొండ జిల్లాలో కూడా రైతులు చెప్పినటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయమే. అంటే మరి ఈరోజు నరేంద్ర మోదీ గారి సర్కార్ అర్హులైన ప్రతి ఒక్క పేదవాడికి కూడా ఇల్లు కట్టించాలన్నటువంటి సంకల్పంతో ఉన్నది. మరి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 54,832 కోట్ల కేటాయింపు జరిగింది. అదే మనం చూసినట్టయితే మా గౌరవ కేంద్ర సహాయ హోంమంత్రి వర్యులు గౌరవనీయులు బండి సంజయ్ గారు మనం చెప్పింది కూడా, మరి తెలంగాణలో ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద ఈరోజు నరేంద్ర మోదీ గారి సర్కారు ఇస్తున్నటువంటి ఇళ్ళని పేరు మార్చి ఈరోజు నల్గొండలో కావచ్చు, యావత్ తెలంగాణలో కావచ్చు వారేదో ఇస్తున్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు నల్గొండ ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. మరి ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈరోజు ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు కట్టించాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ఉన్నారన్న విషయం. అదేవిధంగా గరీబ్ కళ్యాణ్ యోజన కింద 2,03,000 కోట్లు కేటాయింపు, పోషకాహారాల సబ్సిడీ కూడా 49,000 కోట్ల కేటాయింపు. మనం ఎక్కడ చూసినా ఈరోజు రేషన్ ఇస్తున్నది నరేంద్ర మోదీ గారి సర్కార్ అని యావత్ నల్గొండలో ఏడికి పోయినాడు. గతంలో కూడా మరి కేసీఆర్ రేవంత్ రెడ్డి ఇస్తున్నారు. ఇప్పుడు అందరూ పబ్లిక్ కూడా ప్రజలందరూ క్లియర్గా ఉన్నారు, ఇది నరేంద్ర మోదీ గారు ఇస్తారన్న విషయం మనందరూ కూడా తెలిసిందే. అదేవిధంగా అంగన్వాడీలో కూడా 21,960 కోట్ల కేటాయింపు జరిగింది. నేను యావత్ నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి అంగన్వాడీలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి. అదేవిధంగా పట్టణ ప్రాంత పేదలకు గృహాలకు కూడా అంటే అర్బన్ వాళ్ళకు కూడా మరి ఈరోజు ప్రధానమంత్రి ఆవాస్ యోజన మరి వారు కూడా ఈ యొక్క స్కీమ్ని పొందే విధంగా వారికి కూడా 19,794 కోట్ల కేటాయింపు ఈ విషయంలో కూడా మరి నరేంద్ర మోదీ గారి సర్కార్ కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఈరోజు రోడ్లు ఎవరు వేస్తున్నారంటే నరేంద్ర మోదీ గారి సర్కార్, భాజపా సర్కార్ ఈరోజు రోడ్లు వేస్తుందన్న విషయం మనందరికీ తెలుసు. ఈరోజు పిఎం గ్రామ్ సడక్ యోజన కింద కూడా గ్రామీణ రహదారులు కూడా 19,000 కోట్ల కేటాయింపు ఈరోజు జరిగింది. ఈరోజు నితిన్ గడ్కరీ గారు ఎవరైతే మా యూనియన్ మినిస్టర్ ఉన్నారో ఎవ్వరు పోయినా కూడా ఈరోజు అందరినీ ఒకే విధంగా రాజకీయాలని అతీతంగా ఈరోజు దేశ అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు నల్గొండ జిల్లాలకు కూడా ఎన్నో కేటాయింపులు ఈరోజు రహదారి విషయంలో చేస్తుంటే మరి ఈ యొక్క ఆర్ఎన్బి మినిస్టర్ స్థానిక ఎమ్మెల్యే మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారేమో మరి అది వీరే చేస్తున్న విధంగా వీరికి మరి వీరి రాష్ట్ర ప్రభుత్వం నుండి నల్గొండ గతంలో కూడా చెప్పినాము, ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నల్గొండకు తీసుకొచ్చింది కోడిగుడ్డే. గతంలో ఎన్నో సంవత్సరాలు ఎన్నోసార్లు వారు ఎమ్మెల్యేగా రెండుసార్లు మంత్రిగా ఉన్నారు. కానీ నల్గొండ జనాలని నట్టా ఈరోజు మోసం చేసినటువంటి వ్యక్తి ఈ యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. గ్రామీణ సడక్ యోజన కింద కూడా ఈరోజు నితిన్ గడ్కరీ గారు మరి మోదీ గారి నాయకత్వంలో రహదారుల అభివృద్ధి మరి వికసిత్ భారతే ధ్యేయంగా ఈరోజు పనిచేస్తున్నటువంటి విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఎల్పిజి కనెక్షన్ల విషయంలో 9,100 కోట్ల కేటాయింపు ఈరోజు కేటాయించిండ్రు. పిఎం అన్నదాత ఆదాయ సంరక్షణ యోజన కింద 6,941 కోట్లు కేటాయించారు. యూరియా రాయితీ కూడా 1,08,900 కోట్లు కేటాయించిన విషయం మనందరికీ తెలుసు. మరి ఈరోజు మహిళలకు కూడా పెద్దపీట వేస్తూ ఉన్నది నరేంద్ర మోదీ గారి సర్కార్, భారతీయ జనతా పార్టీ. ఈరోజు మహిళా శిశు అభివృద్ధికి 26,889 కోట్ల కేటాయింపు. మహిళా సాధికారత మరి లక్ష్యంగా మరి మిషన్ శక్తి అమలుకు 3,150 కోట్లు. ఈ బడ్జెట్లో మహిళలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. వారి అభివృద్ధి కోసము అధిక కేటాయింపు మనకు తెలుసు 26,889 కోట్ల రూపాయలు. ఇంతకుముందు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంవత్సరాల నుండి వారు ఇంత కేటాయింపు చేయలేదనే విషయం నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా చెప్పుకుంటే ఈరోజు స్వాధాన్ గృహాలు కావచ్చు, ప్రధాని మాతృవందన్ యోజన కావచ్చు, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ కావచ్చు, నేషనల్ కృషి స్కీమ్ కావచ్చు, 2,521 కోట్లను వారికి కేటాయించారు. మరి మనం చూస్తే నరేంద్ర మోదీ గారి సర్కార్ మరి తెలంగాణలో మేము గతంలో కూడా చెప్పినాం, మేము ఈరోజు ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు కట్టించడంతో పాటు ఉచిత విద్య, ఉచిత వైద్యం అన్న విషయం కూడా గతంలో కూడా ఈరోజు చెప్పడం జరిగింది తెలంగాణలో. మరి ఈరోజు వైద్య రంగానికి కూడా పెద్దపీట వేసిండు నరేంద్ర మోదీ గారి సర్కార్. 99,858 కోట్ల కేటాయింపు ఈరోజు వైద్య రంగానికి చేసిండ్రు. ఈరోజు ఇంతకు ముందు ఏ ఒక్క సర్కారు కూడా ఇంత పెద్ద కేటాయింపు వైద్య రంగానికి ఈరోజు చేయలేని విషయం అందరికీ గుర్తు చేస్తూ ఉన్నారు. ఇందులో ఆయుష్మాన్ భారత్కి 9,406 కోట్ల కేటాయింపు, జాతీయ వైద్య మిషన్కి 23,226 కోట్లు. మరి వైద్య రంగానికి నిధులు పెంచడమే కాకుండా వైద్య విద్య అంటే అభ్యసించే విద్యార్థులకు కూడా కేంద్రం ఒక శుభవార్త చెప్పింది. ఈరోజు ప్రతి ఒక్క కేవలం మనకు తెలుసు ప్రైవేట్ రంగంలో కూడా ఏ రకంగా మెడికల్ కాలేజీల్లో ఫీజులు తగ్గించిండ్రో నరేంద్ర మోదీ గారి సర్కార్ మనందరికీ తెలుసు. మరి అదేవిధంగా ఈరోజు సీట్లు 2014లో నరేంద్ర మోదీ గారి సర్కారు మొట్టమొదటిసారి గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు ప్రభుత్వము మరి వారి ప్రభుత్వం వచ్చినప్పుడు 51,348 సీట్లు ఉన్నాయి. మరి ఈరోజు 2024 నాటికి 1,07,948 సీట్లు పెరిగినాయి.
అంటే that's a tremendous growth. మనం ఈరోజు చూసినట్టయితే వైద్య కళాశాలలో కూడా నిర్మలా సీతారామన్ గారు చెప్పడం జరిగింది, 5 సంవత్సరాలు కూడా అంటే నెక్స్ట్ కమింగ్ 5 ఇయర్స్లో కూడా 75,000 సీట్లు పెంచే లక్ష్యంగా మరి 25-26లో కూడా 10,000 సీట్లు పెంచుతూ ఉన్నది నరేంద్ర మోదీ గారి సర్కార్. అంటే ప్రతి ఒక్క రానున్న కాలంలో ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈరోజు ఎంబీబీఎస్ స్పెషాలిటీ డాక్టర్స్ వచ్చే విధంగా ఈరోజు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉన్నదన్న విషయము నేను మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాను. అదేవిధంగా కొత్తగా ఎయిర్పోర్ట్స్ అంటే ఈరోజు ప్రపంచంలోనే భారతదేశాన్ని అతి ఉన్నత స్థానంలో ఈరోజు చేర్చే విధంగా ఈరోజు మనదొక గ్రోయింగ్ ఎకానమీ, భారతదేశాన్ని ఈరోజు ఒక పవర్ఫుల్ నేషన్గా యావత్ ప్రపంచం చూస్తూ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. మరి కొత్తగా 117 ఎయిర్పోర్ట్స్, 117 ప్రాంతాలకి ఎయిర్పోర్ట్లు ఈరోజు రాబోతూ ఉన్నాయి. మరి ఈరోజు మన ఆంధ్రాకి సంబంధించిందే, మరి మన యొక్క ఎన్డీఏ సర్కారు ఉన్నటువంటి మంత్రి గారే ఉన్నారు కాబట్టి మరి తెలంగాణ కూడా వారు పెద్ద ఎత్తున వారి ప్రయత్నం కూడా ఈరోజు భాజపా సర్కారు కూడా తెలంగాణలో ఎయిర్పోర్ట్లను కూడా అభివృద్ధి చేసే పనిలో ఉంటుందన్న విషయం మీ అందరికీ చెప్తాను. అదేవిధంగా రైల్వేస్ చూసినట్టయితే మన నల్గొండ కావచ్చు, మిర్యాలగూడ కావచ్చు, మరి యావత్ తెలంగాణలో సికింద్రాబాద్ కావచ్చు, మరి రైల్వేస్ ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ రైల్వేస్ డెవలప్మెంట్ కోసము, రైల్వే స్టేషన్స్ డెవలప్మెంట్ కోసము రైల్వే రంగానికి 2,65,000 కోట్ల 2.65 lakh crores budget ఈరోజు రైల్వేస్కి కేటాయించిన విషయం మనందరికీ తెలిసిందే. గిగ్ వర్కర్స్కి కూడా ఈ శ్రమ్ పోర్టల్స్లో మరి ఐడెంటిటీ కార్డ్స్, మరి అదేవిధంగా 1,00,000 కోట్ల మందికి ఆరోగ్య బీమా పథకం కూడా ఈరోజు మరి గిగ్ వర్కర్స్కి నరేంద్ర మోదీ గారి సర్కార్ ఇస్తూ ఉన్నది. మరి స్టార్టప్స్ కోసం ఈరోజు యంగ్ ఇండియా స్టార్టప్స్ ఈరోజు ప్రపంచంలోనే భారత్ ఈరోజు యువత మరి ముఖ్యంగా చాలా ముందుకెళ్తున్న విషయం మనందరికీ తెలిసిందే ఈరోజు. మరి స్టార్టప్స్ కోసం కూడా ఈరోజు ఫండ్స్ ఆఫ్ ఫండ్స్ పేరిట 20 కోట్ల రుణాలు ఈరోజు నరేంద్ర మోదీ గారి సర్కారు కేటాయించింది. అదేవిధంగా ఎంఎస్ఎంఈ కింద 5 సంవత్సరాలలో 1.5 lakh crores బడ్జెట్ని కేటాయించింది. అదేవిధంగా ఎంఎస్ఎంఈ రుణాలు కూడా 5 నుండి 10 కోట్ల వరకు కూడా మరి నరేంద్ర మోదీ గారి సర్కారు పెంచింది. అదేవిధంగా 30,000 మంది వీధి వ్యాపారులకు కూడా క్రెడిట్ కార్డులు ఇస్తూ ఉన్నది నరేంద్ర మోదీ గారి సర్కార్. అదేవిధంగా మనం చూసినట్టయితే యావత్ నల్గొండ జిల్లాలో పెద్ద ఎత్తున మరీ ముఖ్యంగా మిర్యాలగూడ కావచ్చు, నల్గొండ కావచ్చు, మరి తెలంగాణలో చాలా అగ్రస్థానంలో PM Vishwakarma Yojana అంటే కుల వృత్తులకు అభివృద్ధికి కూడా రుణాల విషయంలో కూడా నల్గొండలో ఎంతోమంది కూడా ఈ యొక్క PM Vishwakarma Yojana కింద వారు రుణాలు తీసుకున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. దీనికి సంబంధించి కూడా 5,100 కోట్ల కేటాయింపు జరిగింది. మరి గౌరవ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, మరి లక్ష్మణ్ గారు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క పథకాన్ని కూడా అందరూ కూడా వినియోగించుకోవాలి. మరి ఎవరికి రాకున్నా కూడా మరి భారతీయ జనతా పార్టీ కార్యాలయము మరి మీకు 24 గంటలు తెరిచే ఉంటుంది. దీనికి సంబంధించి మా కార్యకర్తలు కూడా మరి ఈరోజు యావత్ నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండి ఈ రుణాలు ఏ రకంగా తీసుకోవాలి, ఏ రకంగా మరి దాని యొక్క గైడెన్స్ కూడా మా యొక్క కార్యకర్తలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు ఈ విషయంలో అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాను. అంటే ఈరోజు తెలంగాణకి ఏమిచ్చింది అని ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, ఈ యొక్క జిల్లా మంత్రి కావచ్చు, పలుమార్లు ఈరోజు చెప్పడం జరిగింది. నేను మీకు ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, ఈ బడ్జెట్ మీరు చూసినట్టయితే మరి మీ యొక్క రాష్ట్ర బడ్జెట్ ఏ రకంగా ఉన్నది నల్గొండ విషయంలో, మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం తెలంగాణ పట్ల కావచ్చు, ఈరోజు దేశ ప్రజల పట్ల కావచ్చు, ఏ రకంగా చిత్తశుద్ధి ఉన్న విషయం మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. గతంలో చూసినాం మనందరం కూడా ఏ రకంగా మరి బడ్జెట్ ఈ రకమైన బడ్జెట్ని ప్రవేశపెడితే మరి ఢిల్లీ ఎలక్షన్ల ముందు నల్గొండలో మరి దిష్టిబొమ్మ, నరేంద్ర మోదీ గారి దిష్టిబొమ్మ కాల్చే ప్రయత్నం ఎంత దుర్మార్గము. ఈరోజు నరేంద్ర మోదీ గారి సర్కారు ఒక పేదల సర్కారు, రైతుల కోసము, యువత కోసము, మహిళల కోసం, మరి భారతీయులందరూ కూడా నా కుటుంబ సభ్యులని చెప్పే విధంగా ఈరోజు మోదీ గారు మన దేశ ప్రజలందరి కోసం పనిచేస్తుంటే మరి యొక్క కాంగ్రెస్ నాయకులు నల్గొండ జిల్లాలో ఇటువంటి చండాల పనులకి ఈరోజు వాళ్ళు చేస్తూ ఉంటే ఇదంతా చాలా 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 మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. మేము మరి మొన్న కూడా చెప్పినాము, ఈ రకమైన చేస్తే పోలీస్ శాఖను కూడా నేను ఈ సందర్భంగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అరే మేము ఒక చిన్న నిరసన వ్యక్తం చేస్తే మరి మీరు మమ్మల్ని ఏ రకంగా అడ్డుకుంటున్నారు, మరి మీ ఇంటెలిజెన్సు మరి ముందే వచ్చి ఎక్కడికక్కడ కార్యకర్తలను అరెస్ట్ చేస్తుంటే మరి మొన్న ఒక ఈ దేశ ప్రధాని దిష్టి బొమ్మ నల్గొండ నడి బొడ్డున తగలబెడితే మీరు పండుకున్నారా, మీరు ఎక్కడున్నారని చెప్పి నేను ఈ పోలీస్ శాఖని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు ఈరోజు కేవలము కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఈరోజు మీరు కొమ్ము కాస్తూ ఉన్నారు, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ కొమ్ము కాస్తూ ఉన్నారు. మీకు కూడా ఎన్నో రోజులు లేవు, రాబోయేది భారతీయ జనతా పార్టీ సర్కార్. ఖచ్చితంగా కూడా ఈ రకంగా చేస్తే మీరు ఎవరు కూడా ప్రజలు హర్షించరు, ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు పోలీసులందరూ కూడా పోలీస్ శాఖని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరు అందరినీ ఒకే రకంగా చూడాలి అన్న విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా నేను పోలీస్ శాఖకి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి కేంద్ర పన్నుల విషయంలో కూడా 26లో ఆర్థిక సంవత్సరంలో తెలంగాణకు 29,899 కోట్ల కేటాయింపు చేసిండ్రు. కిసాన్ క్రెడిట్ కార్డుల విషయంలో మరి ఈరోజు తెలంగాణలో కూడా ఎంతోమంది రైతులకి మేలు జరుగుతూ ఉన్నది, మహిళలకు మేలు జరుగుతూ ఉన్నది. స్టార్టప్స్ విషయంలో, ఎంఎస్ఎంఈల విషయంలో, మరి యువతకి ఈరోజు అదేవిధంగా ఉద్యోగస్తులకి మనం ఈరోజు ఢిల్లీ ఎలక్షన్లే కాదు, నల్గొండ జిల్లాలో స్థానిక సంస్థల్లో కూడా ఏ రకంగా ఈ యొక్క బడ్జెట్ విషయంలో ఒక వన్ సైడ్ ఢిల్లీలో ఏ రకంగా ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ మనం చూసినామో అదేవిధంగా నల్గొండ జిల్లాలో కూడా ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీని ఈరోజు భారతీయ జనతా పార్టీ చూడబోతా ఉన్నది. మరి ఈరోజు మరి యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా ఈరోజు ఒక డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. ఇప్పటికైనా కూడా 6 గ్యారంటీలు, మరి ఈరోజు 406 హామీలు, 420 గ్యారంటీలు, అది ఏమని చెప్పుకుంటారో వాళ్ళు అన్నీ కూడా ఒక బోగస్ మాటలు, ఫేక్ గ్యారంటీస్, ఫేక్ హామీస్ ఏవి కూడా నెరవేర్చలేదు. రైతులకు రుణమాఫీ జరగలేదు. ఈరోజు మహిళలకి ఎన్నో హామీలు ఇచ్చిండ్రు. ఈరోజు ఓబీసీల విషయంలో కావచ్చు, అన్నిట్లలో కూడా వాళ్ళు ఈరోజు ఫెయిల్ అయిపోయింది అన్న విషయం మనందరం కూడా మరి గుర్తుపెట్టుకోవాలి. సింగరేణికి 1700 కోట్ల కేటాయింపు, మరి స్వాతంత్ర సమర యోధులకు, నిజాం సంస్థాన విలీనం కోసం పోరాడిన యోధులకు కూడా పెన్షన్లు 588 కోట్ల మరి కేటాయింపు వారికి కూడా జరిగింది. కాబట్టి నేను ఈ మీడియా ముఖంగా నేను యావత్ నల్గొండ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. మరి యొక్క బడ్జెట్ని కూడా మీరు కూడా చాలా మరి అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఈరోజు నరేంద్ర మోదీ గారి సర్కారు ఈరోజు మన అందరి కోసము మరి దేశ అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉన్నది. కాబట్టి మరి ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నది. వారు ఈ యొక్క స్థానిక సంస్థలు ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి వారు హడావిడి చేసే ప్రయత్నం చేసిండ్రు. కానీ మీరు తర్వాత చూడాలి. మరి ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రత్యామ్నాయంగా తయారైపోయింది. మేము అన్ని మున్సిపాలిటీలతో పాటు మరి ప్రతి ఒక్క గ్రామంలో కూడా రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా కాషాయపు జెండా ఎగరవేయడం ఖాయమని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలు అమలు చేస్తున్నది. మీ పార్టీ తరఫున ఈ జిల్లాలో మీరు ప్రణాళికతో ఏమన్నా?
6 గ్యారెంటీల విషయంలో మేము గతంలో కూడా రైతుల పక్షాలు కావచ్చు, మహిళల పక్షాలు కావచ్చు, మరి మేము బూత్ లెవెల్లో, గ్రామ లెవెల్లో, బూత్ లెవెల్లో కూడా ఒక ప్రణాళికని మేము సిద్ధం చేసి ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకులను ఎక్కడా కూడా తిరగనీయకుండా మరి వారందరూ కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు కూడా ఈ యొక్క స్థానిక మంత్రి కావచ్చు, ఈ యొక్క ఎమ్మెల్యే గారు మరి వారికి వచ్చే అర్హత లేదు. వారు ఈ యొక్క గ్యారంటీలని మరి వారు ఈ యొక్క 6 గ్యారంటీలని అమలు చేసే నల్గొండకు రావాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు చెప్తాను.
స్థానిక ఎన్నికలలో గుణపాఠం చెప్తారు.
పార్టీలో తిరుగుబాటు వచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికల పోటీ చేస్తారా? గెలుపు ప్రభావం ఉంటుందా?
అన్న అయితే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక డెమోక్రటిక్ పార్టీ. భారతీయ జనతా పార్టీ ఈరోజు 19 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నది. అంటే ఒక పార్టీ బాధ్యతలు అంటే పదవులు అంటే మేము బాధ్యతగా భావిస్తాము. పార్టీ బాధ్యతల విషయంలో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక డెమోక్రటిక్ వేగా ఈరోజు బూత్ స్థాయిలో కూడా ఒక అధ్యక్షుని ఎన్నుకునే రకంగా, మరి మండల స్థాయిలో మండల అధ్యక్షుని ఎన్నుకునే విధంగా, జిల్లా స్థాయిలో కూడా జిల్లా అధ్యక్షుల ఎన్నుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ఎంతోమంది ఆశావాహులు ఉంటారు. మోర్ దెన్ 20 మెంబర్స్ నల్గొండ జిల్లాలో కూడా వారందరూ పోటీ పడ్డారు. కాబట్టి మరి ఉన్నది ఒకటే కాబట్టి మరి ఆ రకంగా నేను కూడా గతంలో మరి ఎమ్మెల్యేగా నేను కూడా ఆశించిన తర్వాత ఎంపీగా కూడా మనం ఆశిస్తాం. కానీ మనము ఈరోజు ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎవరైనా అసంతృప్తులున్నా ఎవరైనా ఇది ఉన్నా కూడా మాది మా ఒక కుటుంబ సమస్య కాబట్టి అందరినీ కలుపుకొని ఈరోజు టీచర్ ఎమ్మెల్సీ గెలవడమే మా ఒక్క లక్ష్యం.
స్థానిక సంస్థల ఎలక్షన్లో మరి సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు గెలవడమే మా లక్ష్యంగా అందరినీ కలుపుకొని మరి ఒక్క తాటి మీద వచ్చి మేము ఈ యొక్క కాంగ్రెస్ పార్టీతోని మేము పోరాటం చేయబోతా ఉన్నాం. ఖచ్చితంగా మరి ఎంపీ ఎలక్షన్లో మీరు కూడా చూసినట్టయితే మనకి ఈరోజు 2,24,000 ఓట్లు వచ్చినాయి. గతంలో 50,000 చిల్లర ఓట్లు వస్తే ఇప్పుడు మనం ఈ యొక్క నల్గొండ పార్లమెంట్లో కావచ్చు, భువనగిరి పార్లమెంట్లో కావచ్చు, మన ఓట్ షేర్ కూడా పెరిగింది. అదేవిధంగా నల్గొండ అసెంబ్లీలో కూడా ఓట్ షేరు పెరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క చోట కూడా మరి మేము పోటీ చేయబోతా ఉన్నాము. మీరు చూస్తారు, మరి పెద్ద ఎత్తున మేము ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్లో మేము గెలవబోతాం
కానీ లాస్ట్ టైం అసెంబ్లీ పోటీ చేసిన అభ్యర్థులు ఎవరు కూడా రావట్లేదు. ఇప్పుడు కౌన్సిలర్ కూడా, మాజీ కౌన్సిలర్ కూడా రావట్లేదు. ఎవరు కూడా పార్టీ ఆఫీస్కు రామని కూడా బహిరంగ చెప్తున్నారు. మిమ్మల్ని మార్చేవారు మీరు
అన్న. అయితే దాంట్లో కొంతమంది ఆశావాహులు ఉన్నారు. నల్గొండ జిల్లాలో వందల సంఖ్యలో సీనియర్లు ఉన్నారు, వందల సంఖ్యలో సీనియర్లు ఉన్నారు. అయితే దాంట్లో ఒక ముగ్గురు నలుగురు వారు ఆశించిన వారు మరి వారికి కొంత అసంతృప్తి ఉన్నప్పుడు అది మా రాష్ట్ర పార్టీ చూసుకుంటుంది. ఈరోజు టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించి జిల్లా వ్యాప్తంగా 6 అసెంబ్లీలలో కూడా ఈరోజు మరి మీటింగ్లు ఉన్నాయి. మా రాష్ట్ర నాయకత్వం కూడా రాబోతూ ఉన్నది అన్ని చోట్ల కూడా. అంటే ఇప్పుడు దీని తర్వాత మీరు కింద మా నల్గొండ అసెంబ్లీ మీటింగు, దాని తర్వాత 6 అసెంబ్లీల మీటింగ్ కూడా ఉంటుంది. మొన్న మిర్యాలగూడ అభ్యర్థి కావచ్చు, ఈరోజు నాగార్జున సాగర్ అభివృద్ధిగా వారి అభ్యర్థి కావచ్చు, మరి గంగిడి మనోహర్ రెడ్డి గారు మునుగోడులో కావచ్చు, అందరూ ఎక్కడికక్కడ అందరూ కూడా ఈరోజు పనిలో ఉన్నారు. టీచర్ ఎమ్మెల్సీ మరి సర్వోత్తమ్ రెడ్డి గారిని గెలిపే లక్ష్యంగా అందరం కూడా కలిసే పనిచేస్తూ ఉన్నాము. ఎంపీ క్యాండిడేట్స్ కూడా మరి బూర నరసన్న వచ్చిండు మొన్న నామినేషన్ ర్యాలీకి, సైదిరెడ్డి గారు వచ్చిండ్రు, ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈరోజు ఏక తాటి మీదకి వచ్చి మరి ఈ యొక్క ఎమ్మెల్సీని టీచర్ ఎమ్మెల్సీని కూడా గెలిపే లక్ష్యంగా మేమందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. ఒకరిద్దరు ముగ్గురు ఎవరైతే ఉన్నారో ఒకరిద్దరు ముగ్గురే ఉన్నారు. వందల సంఖ్యలో సీనియర్లు ఉంటే ఒకరిద్దరు ముగ్గురు అసంతృప్తి ఉన్నారన్న విషయంలో వారు కూడా రాష్ట్ర పార్టీ కూడా వారితో మాట్లాడుతూ ఉన్నది. 1-2 రోజుల్లో వారు కూడా పార్టీలో మరి అందరితో కలిసి మేమందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేస్తాను. అయితే మా దాంట్లో ఏముంటుందంటే ఈరోజు మండల స్థాయిలో ఈరోజు మండల అధ్యక్షుల విషయంలో మేము రాష్ట్ర నాయకత్వం ఈరోజు డిసైడ్ చేస్తుంది ఎవరు మండల అధ్యక్షుల విషయం మేము ఎవరం కూడా డిసైడ్ చేసేటోళ్ళం కాదు. అక్కడ ఏ ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో ఉన్న ముఖ్య నాయకులు, తర్వాత జిల్లా కోర్ కమిటీ కూడా కూర్చొని మరి రాష్ట్ర నాయకత్వం ముందు వారి పేర్లు పెడితే వారు డిసైడ్ చేస్తారు. అదేవిధంగా మరి జిల్లా అధ్యక్షుని ఎంపిక కూడా మరి ఈరోజు ఒక జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీ అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుంటారు తప్ప ఏ రకంగా కూడా మరి ఈరోజు ఇందాక ఎవరో అడిగిన విధంగా మరి ఏజ్ అన్నది కూడా ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈరోజు ఏ రకంగా దేశ ప్రజల కోసం ఈరోజు పాటుపడుతున్నా మనందరికీ తెలుసు. ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ కూడా ఈరోజు యువతని ప్రోత్సహిస్తూ ఉన్నది. మరి ఒక యువకుడికి, విద్యావంతుడికి, చదువుకున్న వాళ్ళకి ఈరోజు అధ్యక్షునిగా నియామకం చేస్తారంటే నేనే దానికి సాక్షి.
ఈరోజు ఏజ్ అన్నది ఈరోజు ఎవరు కూడా దొంగ సర్టిఫికేట్ చూసుకుని ఇది ఉద్యోగమేం కాదు. ఈరోజు రాష్ట్ర పార్టీ కూడా కార్యాలయాన్ని ఇందాక ఎవరు అడిగినట్టుగా కార్యాలయాన్ని నడుపుకోవడం కాదు, దేనికైనా కూడా ఈరోజు జిల్లా అధ్యక్షులుగా మేమే మా సొంత సంపాదన నుండి మేము చేయాల్సిందే తప్ప రాష్ట్ర పార్టీ నుంచి ఏం రాదు. Because politics అనేది నరేంద్ర మోదీ గారు చెప్పిండ్రు, politics is not a profession, politics is service. So మా సొంత సంపాదన నుంచే మేము చేయడం తప్ప ఇంకోటి ఏముండదు. అంటే మీరు జిల్లా వ్యాప్తంగా కూడా నేను అధ్యక్షుని అయినాక కూడా గతంలో కూడా మీరు చూసినట్టయితే ఎక్కడికి కూడా ఎవరి దగ్గరకు కూడా పోయి మేము ఏ ఒక్క ప్రోగ్రాం కూడా సపోర్ట్ అడగలేదు. మేము సొంతంగా, నేను సొంతంగా, మేమందరం చదువుకున్నాం, మాకు ఓ హాస్పిటలే కావచ్చు, రకరకాల బిజినెస్లు ఉన్నాయి కాబట్టి దాంట్లో నుంచి మా 4 రూపాయల నుండి రూపాయి ఖర్చు పెట్టుకునే చేసే ప్రయత్నం ఉంటుంది తప్ప ఎక్కడా కూడా మేము నల్గొండ జిల్లాలో అయితే కానివ్వండి, మరి రాష్ట్రం నుంచి కానీ ఎటువంటి సపోర్ట్ ఉండదు. మరి అదేవిధంగా ఇంకో మిగతా పార్టీలు కూడా ఏ రకంగా ఉంటాయి, వాళ్ళ ప్రోగ్రామ్స్ సంబంధించి కావచ్చు, మిల్లర్లకు సంబంధించి కావచ్చు, ఏ రకంగా వాళ్ళు సపోర్ట్ తీసుకుంటారో మీ అందరికీ కూడా తెలుసు.